Hello friends, welcome back to Rise with First Step. ఇక్కడ మీరు వినబోయేది ప్రేరణ, జ్ఞానం, మనసును తాకే కథలు. మరి ఆలస్యమెందుకు, మొదలెట్టేద్దామా? Let's go.
ఒక అందమైన అరణ్యంలో పచ్చని చెట్లు, స్వచ్ఛమైన గాలి, ఆడిపాడే జంతువులు, కిలకిలమనే పక్షులు ఉండేవి. ఆ అరణ్యం ఆనందంతో నిండిపోయేది.
అక్కడ ఒక చిన్న గువ్వ కూడా ఉండేది. చిన్నదిగా, మృదువైన రెక్కలతో, అమాయకంగా. కాని తన పరిమాణం వల్ల అది ఎప్పుడూ తనను తాను తక్కువగా భావించేది.
నేను చిన్నదాన్ని, నా వల్ల ఏమి సాధ్యమవుతుంది అని అది తరచూ అనుకునేది. ఇంకా పెద్ద పక్షుల్లా బలంగా ఎగరలేను, గద్దలలా శక్తివంతంగా ఉండలేను అని బాధపడేది. మిగతా పక్షులు కూడా ఎగతాళి చేస్తూ, చిన్న గువ్వ, నువ్వు ఏం చేయగలవు అని నవ్వుకునేవి. దాంతో గువ్వకు ఇంకా బాధ పెరిగేది.
ఒకరోజు అరణ్యంలో అకస్మాత్తుగా పెద్ద అగ్ని చెలరేగింది. ఎండల వలన పొడిచెట్లు మంటలతో రగులుకున్నాయి. చిన్న మొక్కల నుంచి పెద్ద వృక్షాల వరకు కాలిపోతున్నాయి. అన్ని జంతువులు భయంతో అటూ ఇటూ పరుగులు తీస్తున్నాయి. పక్షులు ఆకాశంలోకి ఎగిరి ప్రాణాలు కాపాడుకోవడానికి ప్రయత్నించాయి.
అందరూ భయంతో పారిపోతుంటే ఆ చిన్న గువ్వ మాత్రం ఆగిపోయింది. దాని గుండెలోపల ఒక ఆలోచన మెరుపులా వెలిగింది. నేను చిన్నదానిని కావచ్చు, కాని ఏదైనా చెయ్యాలి, కనీసం ప్రయత్నం చెయ్యాలి అని అనుకుంది.
ఆ గువ్వ దగ్గర్లోని చెరువులోకి ఎగిరి వెళ్ళింది. తన చిన్న చిట్టి మొక్కుతో నీళ్లు తీసుకొని మండుతున్న అగ్నిపై పోసింది. తన శక్తికి మించి పెద్ద పనిగా కనిపించినా గువ్వ మాత్రం ఆగలేదు. అది ఇలా మళ్లీ మళ్లీ నీళ్లు తెచ్చి అగ్నిపై పోస్తూనే ఉంది. ఆ గువ్వను చూసిన ఇతర పక్షులు నవ్వుతూ, నీ ఒక్క చుక్క నీళ్లతో ఈ అగ్ని ఆగుతుందా? నీకేమైనా పిచ్చి పట్టిందా అని వెక్కిరించాయి. కాని ఆ చిన్న గువ్వ ఇలా చెప్పింది, అవును, నేను చిన్నదాన్ని. నేను మీలా పెద్దగా బలంగా ఉండలేకపోవచ్చు, ఎగిరలేకపోవచ్చు. కాని నేను చేయగలిగినంత చెయ్యాలి కదా, చేయకుండా ఎందుకుండాలి? ఇదే నా ధర్మం. అప్పటికీ అది అలసిపోయింది. రెక్కలు బలహీనమయ్యాయి. శ్వాస బిగిసిపోయింది. అయినా ఆ గువ్వ ఆగలేదు. ఒక్కో చుక్క నీటిని అగ్నిపై పోస్తూనే ఉంది.
ఆ చిన్న గువ్వ ధైర్యం చూసి ప్రకృతి తల్లి కూడా స్పందించింది. ఆకాశం ఒక్కసారిగా మేఘాలతో నిండిపోయింది. గాలి వీచింది.
మబ్బులు గర్జించాయి. తర్వాత కురిసిన వర్షం మొత్తం అరణ్యాన్ని తడిపేసింది. అగ్ని నెమ్మదిగా ఆరిపోయింది. జంతువులు, పక్షులు ఆశ్చర్యంతో ఆ దృశ్యాన్ని చూశాయి. అందరూ ఆ చిన్న గువ్వ దగ్గరకు వచ్చి నమస్కరించాయి. నువ్వు చిన్నదానివి అయినా మాకు ధైర్యం నేర్పావు. నువ్వు చూపించిన పట్టుదల మాకెంతో గొప్ప పాఠం అని అన్నాయి.
ఆ రోజునుంచి ఆ చిన్న గువ్వను ఎవరూ తక్కువగా చూడలేదు. అందరూ దాన్ని గౌరవించసాగారు. ఈ కథ మనకు చెబుతుంది, పరిమాణం ముఖ్యం కాదు, మనసు పెద్దదిగా ఉండాలి. ధైర్యం, పట్టుదల ఉంటే చిన్న ప్రయత్నం కూడా పెద్ద మార్పు తేవచ్చు. ఎవరైనా మనసార కృషి చేస్తే ప్రకృతి కూడా వారికి తోడ్పడుతుంది.
ఈరోజు కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరియు కొత్త కథల కోసం రైజ్ విత్ ఫస్ట్ స్టెప్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ప్రతి కథలో కొత్త పాఠం మీకోసం ఉంటుంది. Thank you.